Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. రెండక్షరాలతో పదాలలో ఈరోజు మనం మా అక్షరంతో కొన్ని padalu నేర్చుకుందాం. మా దాకి కుడిస్తే ది, మది అంటే మనసు. మా రా మరా అంటే మెషిన్. మా నా కొమ్మిస్తే ను, నువ్వు కింద నా ఒత్తిస్తే ను, మన్ను అంటే మట్టి. మా లాకు ఏ తుమ్మిస్తే లే, లే కింద లా ఒత్తిస్తే లే, మల్లె, మల్లె పూలు ఉంటాయి కదా. మా ళీకి పొల్లిస్తే ళీ, ళీ కింద లా ఒత్తిస్తే ళీ, మళ్ళీ అంటే రిపీట్, తిరిగి ఇంకొకసారి అని అనడానికి మళ్ళీ అని వాడతారు. మా నా పక్కన సున్నా పెడితే నం, మనం, మనమందరం భారతీయులం. మా అణాకి గుడిస్తే ణి, మణి. మా హాకి పొల్లిస్తే హా, మహా అంటే చాలా గొప్ప అని అర్థం. మహారాజు అంటారు కదా, చాలా గొప్ప రాజు అని. మా ధాకి యావత్తిస్తే ధ్యా, మధ్య అంటే మిడిల్. మా గా కొమిస్తే గు, గు కింద గావత్తిస్తే గు, మగ్గు, ఇంగ్లీష్లో మగ్గు అంటారు కదా. మా దా కింద యావత్తిస్తే ద్యా, పక్కన సున్నా పెడితే ద్యం, మద్యం అంటే ఆల్కహాల్కు సంబంధించిన పానీయాలను మద్యం అంటారు. మా డగుడిస్తే డి, మడి అంటే తడి బట్టలతో వంట చేసుకుంటారు కదా, దానిని మడి కట్టుకుని వంట చేసుకోవడం అంటారు. అలాగే వరి పండించడానికి, ఉప్పు పండించడానికి, నీళ్లు నిల్వ చేసుకోవడానికి మట్టితో కట్టలుగా కడతారు. వాటిని ఆ మధ్యలో నీళ్లు నిల్వ చేసుకుని పంటలు పండించుకుంటారు. వాటిని మళ్ళు అంటారు. మా లా పక్కన సున్నా పెడితే లం, మలం అంటే మోషన్. మూకు దీర్ఘమిస్తే మూ, తా కింద రావతిస్తే త్రా, పక్కన సున్నా పెడితే త్రం, మూత్రం అంటే టాయిలెట్. మా మాకు దీర్ఘమిస్తే మా, మా మామ, అమ్మ వాళ్ళ అన్నయ్యని కానీ తమ్ముడిని కానీ మామయ్య అని పిలుస్తాం కదా, మామ. మాకు దీర్ఘమిస్తే మా, ట మాట. మాకు దీర్ఘమిస్తే మా, రా కొమ్మిస్తే రు, రు కింద పావొత్తిస్తే పు, మార్పు అంటే చేంజ్. మాకు దీర్ఘమిస్తే మా, సా పక్కన సున్నా పెడితే సం, మాసం అంటే నెల, మంత్ అంటారు కదా ఇంగ్లీష్లో. మాకు దీర్ఘమిస్తే మా, నా కొమ్మిస్తే ను, మాను, పెద్ద పెద్ద చెట్లని మాన్లు అంటారు. మాకు దీర్ఘమిస్తే మా, యా మాయ, ఎదుటి వాళ్లకు ఏం చేస్తున్నారో ఎలా చేస్తున్నారో తెలియకుండా చేయడాన్ని మాయ చేయడం అంటారు, లైక్ మ్యాజిక్.
మాకు దీర్ఘమిస్తే మా, ల మాల, పూలు దారంతో కడతారు కదా పూలమాల అది. మాకు దీర్ఘమిస్తే మా, నా కింద యావత్తిస్తే న్యా, పక్కన సున్నా పెడితే న్యం, మాన్యం అంటే కొన్ని పొలాలు దేవుడికి దానం చేసేవాళ్ళు ఇదివరకు వాళ్ళు, వాటిని దేవుడు మాన్యాలు అంటారు. మాకు దీర్ఘమిస్తే మా, గా కొమ్మిస్తే గు, మాగు. ఫ్రూట్స్ బాగా పండితే మాగిని బాగా అంటారు. మాకు దీర్ఘమిస్తే మా, రాగుడిస్తే రి, రీ కింద చావతిస్తే చి, మార్చ్. మార్చి నెల ఉంటుంది కదా తెలుగులో మార్చి అని రాస్తారు. మాకు దీర్ఘమిస్తే మా, రా కొమ్మిస్తే రు, రు కింద చావతిస్తే చు, మార్చు అంటే చేంజ్ చేయమని చెప్పడాన్ని మార్చు అని అంటారు. మాకు దీర్ఘమిస్తే మా, తా కింద రావతిస్తే త్ర, మాత్ర అంటే ట్యాబ్లెట్. మాకు దీర్ఘమిస్తే మా, దాగుడిస్తే ది, మాది. మాకు దీర్ఘమిస్తే మా, డా కొమ్మిస్తేడు, మాడు. ఎండ బాగా ఎక్కువగా ఉంటే మాడిపోతుంది అంటారు. అలాగే వంటలు చేసేటప్పుడు ఉడకవలసిన దానికంటే ఎక్కువ ఉడికిపోతే మాడిపోతాయి, పాడైపోతాయి. మా గుడిస్తే మీ ష, మిష అంటే కారణం. మా గుడిస్తే మీ, దాకు ఏత్వమిస్తే they, they కింద దావత్తిస్తే దే, మిద్దే. మా గుడిస్తే మీ, నాకు మిస్తేను, నువ్వు కింద నావత్తిస్తే ను, మిన్ను అంటే ఆకాశం. మన్ను అంటే మట్టి, మిన్ను అంటే ఆకాశం. మా గుడిస్తే మీ, మీ పక్కన సున్నా పెడితే మిం, గా కొమ్మిస్తే గు, మింగు, స్వాలో. మీకు పొల్లిస్తే మీ, దాకి గుడిస్తే ది, మీది. మీకు పొల్లిస్తే మీ, రా కొమ్మిస్తే రు, మీరు. మీకు పొల్లిస్తే మీ, కాకి కొమ్మిస్తే కు, మీకు. మీకు పొల్లిస్తే మీ, ట, మీట అంటే స్విచ్ని మీట అంటారు తెలుగులో. మీకు పొల్లిస్తే మీ, నా పక్కన సున్నా పెడితే నం, మీనం అంటే చేప. మీకు పొల్లిస్తే మీ, ద మీద, పైన అనడానికి మీద అని కూడా అంటారు. మా కొమ్మిస్తే మో, వా కింద వావత్తిస్తే వ, మువ్వ, కాలిగజ్జల్ని మువ్వలు అంటారు. మా కొమ్మిస్తే ము, తా కింద యావత్తిస్తే త్యా, పక్కన సున్నా పెడితే త్యం, ముత్యం, పర్ల్ని తెలుగులో ముత్యం అంటారు. మా కొమ్మిస్తే ము, దా కొమ్మిస్తే దు, దు కింద దావత్తిస్తే దు, ముద్దు, కిస్.
మా కొమ్మిస్తే ము, మూ పక్కన సున్నా పెడితే ముం, జ ముంజ, తాటికాయల నుండి బయటకు తీస్తారు ముంజల్ని. మా కొమ్మిస్తే ము, మూకు దీర్ఘమిస్తే ము, గా మూగ అంటే మాటలు రాకుండా ఉండడాన్ని మూగ అంటారు. మూకు దీర్ఘమిస్తే ము, ట మూట. మాకు కొమ్మిస్తే ము, కా కింద కావత్తిస్తే క ముక్క పీస్. మాకు కొమ్మిస్తే ము, కాకు కొమ్మిస్తే కు, కు కింద కావత్తిస్తే కు ముక్కు, నోస్ని ముక్కు అంటారు. మా కొమ్మిస్తే ము, ఖ, ఖ పక్కన సున్నా పెడితే ఖం ముఖం అంటే ఫేస్. మూకు దీర్ఘమిస్తే ము, క మూక అంటే ఒక గ్యాంగ్ అంతా ఒక చోట కలిసి ఉండటాన్ని మూకగా ఉంటారు అని అంటారు. మూకు దీర్ఘమిస్తే ము, లా మూల కార్నర్ని మూల అంటారు. మూకు దీర్ఘమిస్తే ము, త మూత క్యాప్ని మూత అంటారు. మూకు దీర్ఘమిస్తే ము, తాకి గుడిస్తే తి మూతి, నోరుని మూతి అని కూడా అంటారు. మూకు దీర్ఘమిస్తే ము, రా కింద ఛావతిస్తే ఛ మూర్ఛ, స్పృహలో లేకుండా పడిపోవడాన్ని మూర్ఛపోవడం అంటారు. మూకు దీర్ఘమిస్తే ము, ఢాకి గుడిచ్చి పొల్లిస్తే ఢీ మూఢి అంటే మూడ్ బాగా లేకుండా డల్గా ఉంటారు కదా, మూఢిగా ఉండడం అంటారు దాన్ని. మూకు దీర్ఘమిస్తే ము, లా కింద యావత్తిస్తే ల్యా, పక్కన సున్నా పెడితే ల్యం మూల్యం అంటే కాస్ట్ ధర వెల అంటారు కదా అది. మూ కా కింద యావత్తిస్తే ఖ్యా, పక్కన సున్నా పెడితే ఖ్యం ముఖ్యం అంటే ఇంపార్టెంట్ అయిన దాన్ని ముఖ్యమైనది అని అంటారు. మూకు దీర్ఘమిస్తే మూ, గా కొమ్మిస్తే గు మూగు అంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగేటప్పుడు జనమంతా ఒక చోట గుమిగూడతారు కదా, అలా రావడాన్ని ఒక చోట మూగారు అందరూ అని అంటారు. మూకు దీర్ఘమిస్తే మూ, డా కొమ్మిస్తే డు మూడు అంటే త్రీ.
మూకు దీర్ఘమిస్తే మూ, రా కింద ఖావత్తిస్తే ర్ఖ, పక్కన సున్నా పెడితే ర్ఖం మూర్ఖం. చెప్పిన మాట వినకుండా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు అని అంటారు, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించేవారిని. మాకు వృత్తం ఇస్తే మృ, గా పక్కన సున్నా పెడితే గం మృగం. క్రూరమైన జంతువుల్ని మృగాలు అంటారు. మాకు వృత్తం ఇస్తే మృ, తాకు గుడిస్తే తి మృతి డెత్. చనిపోయిన వారిని మృతి చెందారు అని అంటారు. మాకు ఏత్వం ఇస్తే మే, డా మెడ నెక్. మాకు ఏత్వం ఇస్తే మే, మే పక్కన సున్నా పెడితే మెం, డా కొమిస్తే డు మెండు అంటే ఎక్కువగా అని అర్థం. మేకు పొల్లిస్తే మే, నా కొమ్మిస్తేను మేను ముఖమును మేను అని కూడా అంటారు. మేకు పొల్లిస్తే మే, ధ మేధ అంటే తెలివితేటలు. మేకు పొల్లిస్తే మే, కా కొమ్మిస్తే కు మేకు. ఫోటోలు తగిలించుకోవడానికి గోడకి శిలలు కొడతారు కదా, వాటిని మేకులు అని అంటారు. మేకు పొల్లిస్తే మే, లా కొమ్మిస్తే లు మేలు. హెల్ప్ చేయడం, మంచి చేయడాన్ని మేలు చేయడం అని అంటారు. మేకు పొల్లిస్తే మే, త మేత. పశువులకి ఫుడ్ పెడతారు కదా, మేత అంటారు పశువుల ఫుడ్ని. మేకు పొల్లిస్తే మే, షా పక్కన సున్నా పెడితే షం మేషం అంటే మేక. మేకు పొల్లిస్తే మే, నా కొమ్మిస్తేను మేను అంటే ముఖము. మేకు పొల్లిస్తే మే, ఘ పక్కన సున్నా పెడితే ఘం మేఘం క్లౌడ్. మేకు పొల్లిస్తే మే, అలా పక్కన సున్నా పెడితే ళం మేళం. మేకు పొల్లిస్తే మే, నాకు దీర్ఘమిస్తేనా మేనా. రాజుల్ని రాణుల్ని భుజాల మీద బోయిలు ఎత్తుకుని వెళ్తూ ఉండేవాళ్ళు కదా, కూర్చొని వెళ్తూ ఉంటారు, దానిని మేనా అంటారు. మేకి ఐతమిస్తే మై, నాకు దీర్ఘమిస్తే నా మైనా ఒక బర్డ్ పేరు. మేకి ఐతమిస్తే మై, దాకు దీర్ఘమిస్తే దా పిండి. మేకి ఐత్వమిస్తే మై, లా కొమిస్తే లు మైలు. వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దాదాపు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ను మైలు అని అంటారు. మేకు ఐత్వమిస్తే మై, తాకి గుడిస్తే తీ, తీ కింద రావతిస్తే త్రీ, మైత్రి అంటే ఫ్రెండ్షిప్.
మేకి ఐతుమిస్తే మై, నా పక్కన సున్నా పెడితే నం, మైనం. క్యాండిల్స్ను మైనంతో తయారు చేస్తారు. మేకు కొమ్మిస్తే మో, కా కింద కావత్తిస్తే క, మొక్క, ప్లాంట్. మేకు కొమ్మిస్తే మో, దా కొమ్మిస్తే దు, మొద్దు. పెద్ద పెద్ద చెట్లు ఎండిపోయి ఉంటాయి కదా, వాటిని పీసెస్ పీసెస్గా కట్ చేస్తారు కదా, వాటిని మొద్దులు అని అంటారు. మేకి కొమ్మిస్తే మో, హ పక్కన సున్నా పెడితే హం, మొహం, ముఖంను మొహం అని కూడా అంటారు. మేకు కొమ్మిస్తే మో, నా కింద నావత్తిస్తే నా, మొన్న, రెండు రోజుల క్రితంను మొన్న అని అంటారు. మేకి కొమ్మిస్తే మో, గా కింద గా ఒత్తిస్తే గ, మొగ్గ, బడ్. మేకి కొమ్మిస్తే మో, తా కింద తా ఒత్తిస్తే త, మొత్త, అరుగుల్ని మొత్తలు అని అంటారు. మేకు దీర్ఘమిస్తే మో, డా కొమ్మిస్తే do, mode. చెట్లు ఎండిపోతాయి కదా, వాటిని మోడులు అంటారు. మోకు దీర్ఘమిస్తే మో, దా కొమ్మిస్తే దు, మోదు. కొట్టడాన్ని మోదడం అని కూడా అంటారు. మోకు దీర్ఘమిస్తే మో, సా పక్కన సున్నా పెడితే సం, మోసం, చీటింగ్. మేకు దీర్ఘమిస్తే మో, టాక కొమ్మిస్తే టు, మోటు, రఫ్గా ఉండడాన్ని మోటుగా ఉండడం అని అంటారు. మాకి ఔత్వమిస్తే మౌ, నా పక్కన సున్నా పెడితే నం, మౌనం, సైలెంట్గా ఉండడం. మాకి ఔత్వమిస్తే మౌ, అళాకి గుడిస్తే ఎళి, మౌళి అంటే సిగ. శివుడు చంద్రుణ్ణి సిగలో ధరిస్తాడు కదా, చంద్రమౌళి అంటారు శివుడిని. మా మా పక్కన సున్నా పెడితే మం, ట మంట, ఫైర్ని మంట అంటారు. అలాగే ఏదైనా తింటున్నప్పుడు ఘాటుగా ఉంటే కూడా మంట పుడుతుంది అంటారు. మా మా పక్కన సున్నా పెడితే మం, చాకేత్వమిస్తే చే, మంచే అంటే జొన్న చేలుకి సజ్జ చేలుకి అలా కాపలా ఉండడానికి, పిట్టలు తినకుండా ఉండడానికి కర్రలు బాతి దాని మీద ఒక బెడ్లాగా ఏర్పరచుకునేవాళ్ళు, మంచే అంటారు దాన్ని. దాని మీద ఉండి చేలకు కాపలా కాసుకునేవాళ్ళు. మా పక్కన సున్నా పెడితే మం, చా పక్కన సున్నా పెడితే చం, మంచం, బెడ్. మా పక్కన సున్నా పెడితే మం, డా కొమ్మిస్తే డు, మండు. కారం పుడుతున్నా కూడా మండుతుంది అని అంటారు. ఫైర్ను కూడా మండిపోతుంది అని అంటారు. మా పక్కన సున్నా పెడితే మం, ద మంద, గొర్రెల మంద, మేకల మంద అంటారు కదా, ఏ జాతికి చెందినవి కలిసి ఉండడాన్ని మంద అంటారు. మా పక్కన సున్నా పెడితే మం, దా పక్కన సున్నా పెడితే దమ్, మందం, లావుగా ఉన్నదాన్ని మందంగా ఉంది అని అంటారు. మా పక్కన సున్నా పెడితే మం, చా కొమ్మిస్తే చు, మంచు.
మా పక్కన సున్నా పెడితే మం, కా కొమ్మిస్తే కు, మంకు. పిల్లలు చెప్పిన మాట వినకుండా గొడవ చేస్తూ ఉంటారు కదా, మంకు పట్టు పట్టారు అని అంటారు వాళ్ళని. ఏదైనా నాకు ఇది కావాల్సిందే అని అంటూ ఉంటారు కదా, అలా. మా పక్కన సున్నా పెడితే మం, గా కొమ్మిస్తే గు, మంగు. ఫేస్ మీద బ్లాక్ స్పాట్స్ వస్తాయి కదా, దాన్ని మంగు అంటారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.